16 ఏళ్ల నుంచి గుండెకు సంబంధించిన ఆపరేషన్లలో విశేష సేవలందిస్తోంది స్టార్ హాస్పిటల్స్. ప్రపంచ హృదయ దినోత్సవం సందర్భంగా స్టార్ హాస్పిటల్ విశిష్ట సేవలకు హార్ట్ టు హార్ట్ కార్యక్రమాన్ని నిర్వహించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ హాస్య నటుడు బ్రహ్మానందం హాజరయ్యారు. గుండె వ్యాధులను నియంత్రించుకోవడానికి శారీరక కార్యకలాపాలకు ప్రాధాన్యమివ్వాలని స్టార్ హాస్పిటల్ ఎండీ మన్నం గోపీచంద్ అన్నారు. హాస్పిటల్లో కోలుకునే బాధితులకు అన్ని రకాలుగా భరోసా ఇవ్వడంతో పాటు ఆరోగ్యంగా ఇంటికి వెళ్లేందుకు స్టార్ హాస్పిటల్ సహాయపడుతోందని జాయింట్ మేనేజింగ్ డైరెక్టర్ గుడపాటి రమేష్ అన్నారు.
విశ్వవిద్యాలయం అండి. నేను అని వారి జీవిత చరిత్ర చదివిన తర్వాత మాకు తెలియని బ్రహ్మానందం గారిని, వారికి ఉన్నటువంటి అనుబంధం చాలా డిఫరెంట్ కాబట్టి సో మళ్ళీ ఇంకొకసారి ఫ్యాన్ అయిపోవాలి సార్. ముందు.